హాయ్ హలో అండి, ఇక్కడ మీరు చూస్తున్నది dragon తోట. ఈ డ్రాగన్లో ఇంటర్ క్రాప్గా మనకి dates, ఖర్జూరా చెట్లు ఉన్నాయి ఇంటర్ క్రాప్గా. ఇవి పెద్దగా అయిపోతే ఆల్మోస్ట్ ఇక డ్రాగన్తో అవసరం ఉండదు. సో అంటే ఇంటర్ క్రాప్గా ఇక ఇది పెట్టారు, రెండు వస్తాయి. అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, మనం ఇక్కడ గడ్డి రాకుండా కలుపు నివారణ కోసం వరిపొట్టు, paddy husk అంటారు కదా, అది వేయించడం జరిగింది, paddy husk. So అయినప్పటికీ అక్కడక్కడ తుంగ ప్లస్ గరిక ఆగట్లేదు. ఇంకా అది కూడా కవర్ చేయడానికి మనం గుమ్మడి చెట్లు, సో కవర్ లైవ్ మల్చింగ్గా ఉంటాయి అన్నట్లు cover crop plus live mulching కోసం ఈ గుమ్మడి చెట్లు వేయించడం జరిగింది పాదుల దగ్గర. చూడాలి, ప్రజెంట్ ఇలా ఉంది dragon plus dates.